నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగావోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేనే బాలామణి. నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేనే బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదు కోరిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదు కోరిక. నీలపూరి గాజుల ఓ నీలవేణి, నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేరు బాలామణి. నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేనే బాలిక. నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేనే బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగేనమ్మ ఏదు కోరిక. నల్ల నల్లని నీ కురులు దువ్వి, ఆహా, తెల్ల తెల్లని మల్లెలు తురిమి, ఓహో, చామంతి పూలు పెట్టుకొని, ఆహా, నీ పెయ్యంత సెంటు పూసుకొని, ఓహో, ఒళ్ళంతా తిప్పుకుంటూ వయ్యారంగా పోతుంటే నిలవదాయ నా ప్రాణమే. నీలపూరి గాజుల ఓ నీలవేణి, నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగా ఓని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేనే బాలామణి. నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక. నీ చూపుల్లో ఉంది మత్తుసూది, ఆహా, నా గుండెల్లో గుచ్చుకున్నది, ఓహో, నీ మాటల్లో తుపాకి తూట, ఆహా, అబ్బా జారిపోయినమ్మ నీ పైట, ఓహో, నీ కొంగు చాటు అందాలు చూసి నేను ఆగమైతేనే, ఒక్కసారికి తిరిగి ఇటు చూడవే. నీలపూరి గాజుల ఓ నీలవేణి, నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగా ఓని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేనే బాలామణి. నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదు కోరిక. ఆహా.